రామ్ చరణ్కి ఏజ్ పెరిగే కొద్దీ లుక్ కూడా మారిపోతుంది. గతంలో సినిమాల్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆయన లుక్ ఎంతో అద్భుతంగా ఉంది. త్రిబుల్ ఆర్ నుంచి ఆయన ఎంతో అందంగా కనిపిస్తున్నారు. గతంలో ఆయన లుక్కి చాలా బ్యాడ్ కామెంట్లు వచ్చాయి. అయితే ఒక్కసారిగా ఆయన లుక్ చేంజ్ అయింది. ఎప్పుడైతే లుక్ చేంజ్ అయిందో వెంటనే ఆయన గ్లోబల్ స్టార్ అయిపోయారు. ఇదే విషయాన్ని చాలామంది చెప్పుకొస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమాలో అయితే ఇంకా మామూలుగా లేదు. ఆయన లుక్కి ఫిదా అయిపోతున్నారు. Mega power star Ram Charan మీ లుక్ చాలా అందంగా ఉంది అంటూ చెప్పుకొస్తున్నారు. ఇక mega power star Ram Charan Shankar డైరెక్షన్లో అద్భుతమైన సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. గేమ్ చేంజర్ అనే టైటిల్తో ఇది ఇప్పుడే సోషల్ మీడియాలో వండర్గా మారిపోయింది. ఈ టీజర్ అద్భుతాన్ని సృష్టిస్తుంది. గతంలో కంటే విభిన్నంగా ఆయన కనిపిస్తున్నారు. దీనిలో కనీసం పది గెటప్లలో ఆయన కనిపించబోతున్నట్లు సమాచారం. అయితే ఆయన లుక్కి ఫిదా అయిపోయింది ప్రీతి పగడాల. ఈమె సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ మధ్య సినిమాల్లో కూడా మంచి అవకాశాలు దక్కించుకుంది. ఇక ఈమె కూడా ఆయన లుక్కు ఫిదా అయిపోయినట్లు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఇక రామ్ చరణ్ తదుపరి చిత్రాలకు కూడా మంచి ప్యాకేజే తీసుకున్నారు. ఇక తర్వాత చిత్రాలన్నీ కూడా గ్లోబల్ స్టార్ లెవెల్లో ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఇక రామ్ చరణ్ దీని తర్వాత ఐదు సినిమాలకి సైన్అప్ చేసినట్లు సమాచారం. త్వరలోనే ఈ సినిమాలకు సంబంధించి అప్డేటు రాబోతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.